వార్తలు సమర్పిస్తున్నవారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
Mahabubabad పట్టణంలోని వీరారం తాండాకు చెందిన భూక్యా శ్రీను తనకు వారసత్వంగా వస్తున్న వ్యవసాయ భూమిని డాక్టర్ ప్రమోద్ రెడ్డి తప్పుడు పేపర్లతో తమ భూమిని లాక్కొని విల్లాలను నిర్మిస్తున్నారని, పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం తనకు న్యాయం జరగలేదని, ఈ ప్రభుత్వంలోనైనా తనకు న్యాయం చేయాలంటూ అమరవీరుల స్తూపం వద్ద వినూత్న నిరసన చేపట్టి అమరవీరుల స్తూపానికి వినతి పత్రాన్ని అందజేశారు. భూక్యా సీను అనే జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపానికి వినతి పత్రం సమర్పించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహబూబాబాద్ మండలం శనిగపురం శివారు సర్వే నంబర్ 278, 279లలో 14 ఎకరాల 29 గుంటల భూమిని డాక్టర్ ప్రమోద్ రెడ్డి దర్జాగా కబ్జా చేసి అక్రమంగా నిర్మాణాలు చేపట్టడమే కాకుండా గిరిజన రైతులను భయభ్రాంతులకు గురిచేసి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వాలు, పాలకులు మారినా గిరిజన భూములు కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోకుండా రెవెన్యూ అధికారులు, పోలీసులు వారికి అండగా నిలిచారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన భూములను తిరిగి ఇప్పిస్తే జొన్న పంట సాగు చేసుకుని జీవనోపాధి పొందుతామన్నారు. సంబంధిత అధికారులకు పలుమార్లు భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రాలు సమర్పించినా అధికారులు స్పందించడం లేదని వాపోయారు.
అమరవీరులు మరణించిన వాళ్ళైనా ఇంటరేమని ఆ ఆశతోని మా కుటుంబంతో వచ్చి ఇలా అమరవీరుల స్తూపానికి నాకున్న సమస్య దరఖాస్తు ఇచ్చుకున్నా. 2012 నుంచి మా భూములు అన్యాక్రాంతమైందని ఈ మహబూబాబాద్ డాక్టర్, పిల్లల డాక్టర్ ప్రమోద్ రెడ్డి మీద అనేక సార్లు దరఖాస్తులు పెట్టుకున్నా. కలెక్టర్కు, ఆర్డీఓకు, ఎంఆర్ఓకు అందరికీ. వీళ్ళు పట్టించుకోకపోతే నేను ఎస్టీఎస్సీ కమిషనర్ దగ్గరికి పోయినా. ఎస్టీఎస్సీ కమిషనర్ దగ్గర నుంచి 2014లో, 16లో మాకు సర్వే చేసిరు, బౌండరీ ఫిక్సప్ చేసిరు. దాంట్లో భూమి ప్రమోద్ రెడ్డి 16 ఎకరాల నుంచి 17 ఎకరాల భూమి కబ్జా చేసుకున్నాడని ఇక్కడ ఎంఆర్ఓ రిపోర్ట్ పెట్టిండు. అదే రిపోర్ట్ మీద మళ్ళీ ఎంఆర్ఓ ఏమని రాస్తాడంటే ఒక్క చిన్న తిరకాసు, ఆ భూమి సర్వే మేము చేస్తే తారుమారు అవుతుంది, ఇది డి ద్వారానో ఏడు ద్వారా చేపించాలని పెడితే మళ్ళీ మళ్ళీ కలెక్టర్కి పెట్టుకున్నాం. కలెక్టర్ సర్వే చేయమని ఆర్డర్ వచ్చింది. ఎంఆర్ఓ గారు మళ్ళీ సర్వేకి వచ్చే ముందే వాళ్ళకు నోటీస్ ఇవ్వగానే మళ్ళీ హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకొని సర్వే చేయనీయకుండా మా భూమిలో దొంగ డాక్యుమెంట్లు పెట్టి పర్మిషను మున్సిపాలిటీలో అంటే 280లో పర్మిషన్ తెచ్చుకొని 279లో అదనంగా మాకు సంబంధించిన 279 5 ఎకరాల భూమిలో నిర్మాణం చేశారు. అదే విషయం మేము ఇక్కడ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్కి, ఆర్టీఓకి అందరికి పెట్టుకున్నాం. పెట్టుకుంటూ మా భూముల మీద మేము పోతే గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఈ పోలీస్ వ్యవస్థ మా భూమిలో ఇన్వాల్వ్ అయ్యి మాకు భయప్రాంతులు గురి చేసి మీ మీద ఎస్టీఎస్సీ మీ మీద పీడీ యాక్ట్ ఓపెన్ చేస్తాం, మీ మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తాం అని మా మీద అటు భూమి మా భూములో పోయి మేము సాగు చేసిన గెట్లు పెట్టుకున్నా ఏమైనా చూద్దానికి పోయినా కూడా మా మీద ట్రెస్ పాస్ కేసులు, అంటే వాళ్ళ భూమిలో మేము పోయినామని నిర్ధారణ చేస్తాం. మరి మా భూమి ఆడుందో వీళ్ళకు నిర్ధారణ చేసే రైట్స్ లేవు. అంటే వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మా మీద కేసులు పెట్టారు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం మా కుటుంబానికి మాకు చాలా అన్యాయం చేసింది. కాబట్టే కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నాం కాబట్టే మాకు అన్యాయం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చింది, గత 6 నెలలు అవుతుంది. అనేక సార్లు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, ఇటు మా సీతక్క గారికి, మళ్ళీ ఎం నరేందర్ రెడ్డి గారికి, మళ్ళీ రేవంత్ రెడ్డి అన్నకు ఇట్లా మళ్ళీ మేము 6 నెలల నుంచి దరఖాస్తు ఇస్తూనే ఉన్నాం. ఇక్కడ ఉన్న మున్సిపాలిటీకి డబ్బులు ఇచ్చుకుంటూ, రెవెన్యూకు డబ్బులు ఇచ్చుకుంటూ ఇక్కడ మళ్ళీ మేనేజ్ చేసుకుంటా మా అన్యాయం అట్నే ఉంటుంది. స్వాతంత్రం తెలంగాణకు స్వాతంత్రం ఇప్పించింది సోనియా గాంధీ. మా భూములకు కూడా మా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వచ్చింది, రేవంత్ అన్న వచ్చింది కాబట్టి మా భూమికి కూడా స్వాతంత్రం కల్పించాలని, మా భూములకు కూడా న్యాయం చేయాలని, సమగ్ర విచారణ చేసి న్యాయం చేసి మా కుటుంబాలను ఆదుకోవాలని. ఆకలి చావులు చచ్చిపోయారు మా కుటుంబాలు. ఇప్పటికైనా ఉన్న బతుకున్న ఉన్న వాళ్ళం కూడా మేము బతుకుతాం. మేము అమ్మిన భూమి కూడా ఒక్క గుట్ట భూమి కూడా వాళ్ళ కాడ అడిగేదానికి మేము ముందుకు రావట్లేము. అమ్మిన భూమి కంటే ఎగస్ట్రా భూమి ప్రమోద్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న పార్టీని బలోపేతం చేసుకుంటూ మమ్మల్ని పోలీసులు బలోపేతం చేసుకుంటూ మాకు తొక్కి మా భూమిని గుంజుకున్నారు. కాబట్టి ఇప్పుడు సమగ్ర విచారణ చేసి మాకు న్యాయం చేయాలని.